హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. అందులోనూ ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, అందరికీ చాలా యూజ్ అయ్యే వీడియో. మీరు ఎన్ని ఎక్కువ లైక్స్ కొడితే అంతమందికి రీచ్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో ఏంటంటే AC servicing అండి. సమ్మర్ వచ్చిందంటే చాలు అందరికీ గుర్తొచ్చేది ఏసీ. ఏసీ లేని వాళ్ళేమో కొనుక్కోవాలని అనుకుంటారు, ఏసీ ఆల్రెడీ ఉన్న వాళ్ళేమో దీనికి సర్వీసింగ్ చేయించాలి అనుకుంటారు. అయితే సర్వీసింగ్ చేయించాలంటే చాలా డబ్బులు అవుతాయి. చాలా అంటే ఒక 1000 రూపీస్ దాకా అవ్వచ్చు కదా. అయితే అసలు రూపాయి కూడా ఖర్చు కాకుండా ఇంట్లో మనము సొంతంగా AC servicing చేయించుకోవచ్చు అని మీకు తెలుసా? అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరే సొంతంగా మీ ఏసీ ఓపెన్ చేసేసి ఇంకా క్లీన్ చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ క్లీనింగ్ ప్రాసెస్. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా ఆ ఏసీ పైన క్యాప్ ఉంటుంది కదా, అదైతే నెమ్మదిగా తీసి పైకి ఉంచాలండి. అదైతే ఎలాంటి క్లిప్స్ ఏమీ ఉండవు, మనము పైకి ఇలా లేపితే అది వచ్చేస్తుంది అనమాట. కాకపోతే కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ తర్వాత ఈ లోపల అయితే ఫిల్టర్స్ ఉంటాయండి, ఇవిగోండి, ఇవి కూడా మెల్లగా బయటకు లాగి తీయాలి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మా ఫిల్టర్స్కి ఎంత డస్ట్ పట్టిందో బూజులాగా. ఇంకా అక్కడ అదంతా క్లీన్ చేస్తే ఆ ప్లేస్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి, అంత డస్ట్ ఉందన్నమాట. అసలు ఏసీ అంటేనే ఫిల్టర్స్ అండి. దీనిలో క్లీన్ చేయడానికి మెయిన్ ఈ ఫిల్టర్సేని. ఆ తర్వాత ఏసీ లోపల క్లీన్ చేయడానికి పెద్దగా ఏమి ఉండదండి. మనకైతే ఈ ఫిల్టర్స్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇక్కడ చూడండి, ఫిల్టర్స్ తీసి పక్కన పెట్టాను కదా. ఈ ఫస్ట్ అయితే మనం ఏసీ లోపల క్లీన్ చేసుకోవాలి. దానికోసం నేనేమో ఒక పెద్ద పెయింట్ బ్రష్, ఒక చిన్న టూత్ బ్రష్ పట్టుకున్నాను. ఎందుకంటే పెయింట్ బ్రష్తోని క్లీన్ చేస్తే బయట డస్ట్ అంతా పోతుంది, ఇంక లోపల పెయింట్ బ్రష్ వెళ్ళదు కదా. అలాంటప్పుడు మనము టూత్ బ్రష్ తోటి మెల్లగా క్లీన్ చేసుకోవాలండి. ఇంకా పెయింట్ బ్రష్ తోటి ఎక్కడెక్కడైతే క్లీన్ చేసుకోవచ్చో ఆ ప్లేసుల్లోనూ క్లీన్ చేసుకున్నాక టూత్ బ్రష్ తోటి ఆ లోపల మెల్లగా ఇలా పామితే లోపల డస్ట్ కూడా వచ్చేస్తుంది. లోపల అయితే పెద్దగా డస్ట్ ఉండదండి. మనకి డస్ట్ ఉన్నదంతా కూడా ఈ ఫిల్టర్స్ ఇంతకుముందు తీసాను కదా, ఆ ఫిల్టర్స్కే ఉంటుంది డస్ట్. లోపల అయితే లైట్గా ఉంటుందండి. అది మనం ఇలా టూత్ బ్రష్ తోటి మెల్లగా క్లీన్ చేసుకుంటే పోతుంది అనమాట. మనము ఒకవేళ దీనికి ఏసీ సర్వీసింగ్ వాళ్ళకి పిలిచి క్లీన్ చేయించామనుకోండి, వాళ్ళైతే వాటర్ కొట్టి మరీ క్లీన్ చేస్తారు. నేనైతే అంత అవసరం లేదని అనుకుంటున్నాను. మనము ఫిల్టర్ క్లీన్ చేసుకుంటే సరిపోద్దని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మేము 3 ఇయర్స్ నుంచి కూడా ఇలాగే క్లీన్ చేస్తామండి సమ్మర్ వచ్చిన వెంటనే. అందుకే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కొద్దీ నేను చెప్తున్నాను అనమాట. ఇలా బయట ఫిల్టర్స్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది.
ఎవరిష్టం వాళ్ళది కదా. ఇంకా డీప్ క్లీనింగ్ కావాలి, వాటర్ కొట్టి సర్వీసింగ్ చేయించాలి, క్లీనింగ్ చేయించాలంటే బయట సర్వీసింగ్ వాళ్ళని పిలిచి చేసుకోవచ్చు. కానీ మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే 3 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ ఇలాగే క్లీన్ చేసి ఉంచేస్తాను. ఈ AC క్లీనింగ్ అయితే మనం ఇంట్లోనే చేసేయొచ్చండి. కానీ ఇంకొక విషయం ఏంటంటే బయట ఫ్యాన్ ఉంటుంది కదా, అక్కడ ఒక గ్యాస్ అయితే ఫిల్ చేస్తారండి. అది 2-3 ఇయర్స్కి తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే మనం AC సర్వీసింగ్ చేసిన వాళ్ళని పిలిచి చెక్ చేయించి ఒకవేళ తగ్గిపోతే ఫిల్ చేయించాలి. ఆ గ్యాస్ తగ్గిపోతే మనకి లోపల కూలింగ్ అన్నది తగ్గిపోద్దంట. అలాంటప్పుడు మనం ఎంత AC వేసినా కూలింగ్ అవ్వదు, కరెంట్ బిల్ అయితే ఎక్కువ వచ్చేస్తుంటుంది. అందుకే ఒక 3 ఇయర్స్కి ఒకసారి అలాగా బయట గ్యాస్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకెక్కడైతే బ్రష్ తోటి లోపలంతా క్లీన్ చేసాం కదా, ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని క్లాత్తోని AC మొత్తం నీట్గా నెమ్మదిగా తుడుచుకోవాలండి. ఎందుకంటే మనకి డస్ట్ ఉండిపోతుంది. ఎంత బ్రష్తో క్లీన్ చేసినా చిన్న డస్ట్ అయితే ఉండిపోద్ది కదా, అలాంటిదంతా కూడా ఆ క్లాత్కి వచ్చేస్తుంది. AC మొత్తము నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఈ ఫిల్టర్స్ క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు ఉంటుందండి అసలు కథ. ఇది చూడడానికి ఎంత చిన్న పనిలాగే ఉంది కదా, కానీ ఈ డస్ట్ అంతా రావడానికి చాలా టైం పడుతుంది. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం అనుకొని చేసినామంటే ఫిల్టర్లు పాడైపోతాయి. ఎందుకంటే ఈ ఫిల్టర్స్ చాలా పల్చగా డెలికేట్గా ఉంటాయండి, చూస్తున్నారు కదా. అందుకే చాలా నెమ్మదిగా ఎక్కువ టైం తీసుకొని క్లీనింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ బ్రష్ తోటి ఫాస్ట్ ఫాస్ట్గా చేసినట్టు కనిపిస్తుంది, కానీ నేను చాలా స్లోగా క్లీన్ చేశానండి. కాకపోతే వీడియో స్పీడ్ పెట్టాను అంతేని, కానీ చాలా స్లోగా నెమ్మదిగా చేశాను అనమాట. ఇక్కడ చూసారా ఎంత బూజొచ్చిందో. ఇప్పుడు చూడండి ఫిల్టరు క్లియర్గా కనిపిస్తుంది. అసలు 1 ఇయర్ నుంచి అలాగా ఉంచితే ఫిల్టర్స్ ఇలాగా ఫుల్గా డస్ట్ తోటి నిండిపోయి బూజెక్కిపోయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ డిఫరెన్స్ చూసారు కదా, ఒకటేమో క్లీన్ చేసింది, ఒకటేమో ఇంకా క్లీన్ చేయాల్సి ఉంది. ఈ రెండో ఫిల్టర్ కూడా అలాగే నెమ్మదిగా క్లీన్ చేసుకోవాలండి. అసలు నిజానికి చెప్పాలంటే ఈ AC క్లీనింగ్ అయితే నేను చేయనండి, మా ఆయన చేస్తారు. అయితే ఈ AC క్లీనింగ్ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను అని చెప్పాను. మా ఆయనేమో వీడియో తీస్తే నువ్వే క్లీన్ చేసుకో, నేను వీడియోలో కనిపించను అన్నారు. ఇంకేం చేస్తాము, నాకేమో వీడియో తీసుకోవాలి, ఇంక తప్పదని చెప్పి నా అవసరం కదా, అందుకే నేనే క్లీన్ చేశాను. లేకపోతే మా ఆయనే క్లీన్ చేస్తారండి. ఇక్కడ చూడండి, రెండు క్లీన్ చేసేసరికి ఎంత చెత్త వచ్చిందో. ఇంక ఇది క్లీన్ అయిపోయింది కదా, ఇప్పుడు వీటిని వాటర్తో కడగాలండి ఈ ఫిల్టర్స్ని. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కదా, నేనైతే మాస్క్ పెట్టుకొనే ఉన్నాను. నాకైతే డస్ట్ అలర్జీ అండి, అందుకే నాకు అస్సలు డస్ట్ పడదు. ఇంకా మాస్క్ పెట్టుకున్నాను అందుకే.
ఇంక ఈ ఫిల్టర్స్ వాష్ చేయడానికి ఒక బకెట్లో సగం వరకు వాటర్ తీసుకొని ఒక 2 ప్యాకెట్లు షాంపూ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఫిల్టర్స్ని ఆ వాటర్లో ఉంచి నెమ్మదిగా వాష్ చేసుకోవాలండి ఈ ఫిల్టర్స్. ఈ ప్రాసెస్ అంతా నాకు ఎలా తెలిసిందా అని మీరు అనుకోవచ్చు. ఇంతకు ముందు అయితే ఒకసారి మా ఊరు అతన్నే పిలిచాము, అతను AC servicing చేస్తారు, అయితే తెలిసిన అతను కదా పిలిచాము.
అని
పిలిస్తే వచ్చారు. వచ్చి ఇదంతా ఇలా చేసుకోవాలమ్మా, ఇంకా ఎవరూ అవసరం లేదు, ఒకవేళ డీప్ క్లీన్ కావాలంటే బయట సర్వీసింగ్ చేసే వాళ్ళని పిలిచి చేయించుకోవచ్చు, లేదు అంటే ఈ క్లీనింగ్ ఇలా చేసుకోవచ్చు, ఎవ్వరూ అవసరం లేదు అని చెప్పి క్లియర్గా చెప్పారనమాట. ఇంకప్పుడు నుంచి నేనైతే ఇదే ఫాలో అయిపోతున్నాను. ఆ విధంగా తెలిసింది. అతను కూడా AC mechanic, technician అన్నీ చేస్తారు, సర్వీసింగ్ కూడా చేస్తారు. ఆయనే చెప్పారనమాట, అసలు డబ్బులు వేస్ట్ ఎందుకు, ఇలా చేసుకోండి, ఇది చాలా ఈజీ కదా అని. ఇంక అప్పటి నుంచి నేను అలాగే చేస్తున్నాను అనమాట. మీకు కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఏసీ ఉంటే ఇలాగా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇంకా వాటర్ తోటి ఈ ఫిల్టర్స్ ఇలా క్లీన్ చేసాం కదా, ఇవైతే కాసేపు గాలికి ఆరబెట్టాలండి. ఎందుకంటే దాని లోపల వాటర్ ఉండిపోతుంది కదా, అది కూడా బాగా ఆరిపోద్ది. అందుకే అలా బయట ఆరబెట్టాను ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. అవి ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏసీలోన ఫిట్ చేసేయడమేనండి. ఇదైతే చూడడానికి ఈజీగా ఉంటుంది కానీ కొంచెం జాగ్రత్తగా చెయ్యాలి. ఏదైనా కొంచెం తేడా అయితే లోపల ఆ డెలికేట్గా ఉండేవి ఆ వైర్లు అవన్నీ ఇరిగిపోవచ్చు. అందుకే చాలా జాగ్రత్తగా పెట్టాలండి. ఇది ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, చిన్న క్లిప్స్ లాగా ఉన్నాయి వైట్ కలర్లో. ఇంక లోపలికి పెట్టి ఈ క్లిప్స్ లోపలికి కొంచెం ఇలా ప్రెస్ చేస్తే ఇంకా ఫిట్ అయిపోద్దండి ఈ ఫిల్టరు. ఇంకా రెండు వైపులా ఈ రెండు ఫిల్టర్స్ అలాగే ఫిట్ చేసేయాలి. ఇదేమో చెప్పాను కదా ఈజీగా ఉంటుంది, కానీ కొంచెం ఓపిక మీద జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఇంకా మొత్తం ఇలా ఫిట్ చేసిన తర్వాత పైన క్యాప్ కూడా నెమ్మదిగా ఇలా క్లోజ్ చేసుకోవాలండి. ఇది కూడా క్లిప్స్ ఏమి ఉండవు, జస్ట్ అలా కిందకి ఇలా అడిచేస్తే ప్రెస్ చేసేస్తే క్లోజ్ అయిపోద్ది. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏసీ ఎంత వాడినా కూడా కరెంట్ బిల్ తక్కువ రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను వినండి. మనము ఏసీ ఆన్ చేసిన తర్వాత 18లో పెట్టి కొంచెం రూమ్ అంతా చల్లబడిన తర్వాత 26లో పెట్టుకోవాలండి నైట్ అంతా కూడా. ఏసీకి కూడా ఫ్యాన్ ఉంటుంది కదా, అది 3లో పెట్టుకోవాలి. ఇంకా ఏసీ అయితే 26, 27లోనే ఉంచుకుంటే అసలు చాలా తక్కువ కరెంట్ బిల్ వస్తుందండి. మాకైతే సమ్మర్లో కరెంట్ బిల్లు 1000 రూపీస్ అస్సలు దాటనే దాటదు. ఇంకా ఒక్కొక్కసారి అయితే 800 వస్తుంది. ఇంకా మే నెలలో అయితే ఆఫ్టర్నూన్ ఒక 2 అవర్స్ AC వేసుకుంటాము, ఇంక నైట్ అంతా ఆన్లోనే ఉంటుంది. అయినా కూడా మాకు 700, 800, మహా అయితే 1000 రూపీస్ వస్తుందండి. కావాలంటే మీకు కరెంట్ బిల్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంతకీ మాది ఏ కంపెనీ ఏసీయో చెప్పలేదు కదా, మాదైతే డైకిన్ అండి. ఇదేమో 2018లో తీసుకున్నాము, 46,000 అయ్యింది. ఇంకప్పటి నుంచి కూడా మాకు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా 1000 రూపీస్ దాటి బిల్లు రాలేదు. ఇంకప్పుడు మోడల్ కదా. ఏసీ చూడండి, ఒక చిన్న సైజ్ బీరువాలాగా ఉంది. ఇంకా ఇదేనండి ఈ వీడియో అయితే. మీ అందరికీ నచ్చితే, యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye bye.